Telangana అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యేల మధ్య సమన్వయ లోపముందా? ఎవరికి వారే యమునా తీరులాగా వ్యవహరిస్తున్నారా? పార్టీ ఎమ్మెల్యేలు శాసనసభలో ఏకతాటిపైకి రావడం లేదా? బీజేపీ శాసనసభ పక్ష నేతకు అండగా నిలవడంలో కొంతమంది ఎమ్మెల్యేలు వైఫల్యం చెందుతున్నారా? అసలు ఎందుకు ఎమ్మెల్యేల మధ్య గ్యాప్ ఏర్పడుతోంది? సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో ఎమ్మెల్యేలు ఏకం కాలేకపోతున్నారనే విమర్శలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఎమ్మెల్యేల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయనే చర్చ పొలిటికల్ సర్కిల్స్లో చక్కెర్లు కొడుతోంది. ఎంతమంది ఎమ్మెల్యేలు పార్టీకి ఉన్నారనేది ముఖ్యం కాదు, ఎంత యూనిట్గా ఉన్నారనేదే ముఖ్యం. పార్టీ గళం అసెంబ్లీలో వినిపించాలంటే ఎమ్మెల్యేల మధ్య కోఆర్డినేషన్ చాలా ముఖ్యం. అటు అధికార పార్టీ, ఇటు ప్రధాన ప్రతిపక్ష పార్టీలను ధీటుగా ఎదుర్కోవాలంటే అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యేలంతా ఏకతాటిపైకి వస్తేనే అధికార కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ను సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. కానీ కమలం పార్టీ ఎమ్మెల్యేల పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. ఉన్న 8 మంది ఎమ్మెల్యేలు సఖ్యతగా ఉండలేకపోతున్నారనే విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఇక ప్రజల పక్షాన నిలబడి వాళ్ళ గళాన్ని గట్టిగా వినిపించడం, కేంద్ర ప్రభుత్వంపై అధికార కాంగ్రెస్ ఆరోపణలు చేస్తే వాటిని తిప్పికొట్టడం, గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ విధానాలను ఎండగట్టడం, అసెంబ్లీని వేదికగా చేసుకుని ప్రజలకు దగ్గర కావాలని బీజేపీ అధిష్టానం భావిస్తుంటే అందుకు ఎమ్మెల్యేల ప్రవర్తన విరుద్ధంగా ఉందనేది కాషాయ పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగిందని కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఏకంగా అసెంబ్లీ సాక్షిగా అధికార కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీలు ఎండగట్టాయి. తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించలేదని, కనీసం పార్లమెంట్లో తెలంగాణ పేరును ఉచ్చరించలేదని విమర్శలు కురిపించారు. అయితే అదే సమయంలో కాంగ్రెస్ బీఆర్ఎస్కు కౌంటర్ ఇచ్చే క్రమంలో బీజేపీ శాసనసభ పక్ష నేతకు ఒకరిద్దరు ఎమ్మెల్యేలు మద్దతు పలకడంలో వైఫల్యం చెందారని పార్టీలో టాక్ వినిపిస్తోంది. మహేశ్వర్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతుండగా స్పీకర్ ఆయన మైక్ కట్ చేశారు. ఇతర పార్టీకి మైక్ ఇస్తున్న క్రమంలో బీజేపీ సభ్యులు ఎవరి సీట్ల వద్ద వాళ్లు నిల్చొని మహేశ్వర్కు మైక్ ఇవ్వాలని స్పీకర్ను కోరారు. అయితే ఆ సమయంలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఫ్లోర్ లీడర్కు సహకరించలేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి తాను కూర్చున్న సీట్ నుంచి కనీసం నిల్చోలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. పోడియం వద్దకు బీజేపీ ఎమ్మెల్యేలు వెళ్లే ప్రయత్నం చేసినా వెంకటరమణారెడ్డిలో ఉలుకు పలుకు లేకుండా పోయిందట. దీంతో అసెంబ్లీ సమావేశాల్లో ఏ రకంగా వ్యవహరించాలి, ఏ రకంగా అధికార పార్టీకి చెక్ పెట్టాలనే వ్యూహంలో ఎమ్మెల్యేలు కలిసికట్టుగా ఉండడం లేదనే టాక్ వినిపిస్తోంది. ఉన్న 8 మంది ఎమ్మెల్యేల్లో కోఆర్డినేషన్ లేకుండా పోయిందనే విమర్శలు రాకుండా జాగ్రత్త పడాలని బీజేపీ శాసనసభాపక్షం యోచిస్తోంది. అందరు ఎమ్మెల్యేలు హౌజ్లో కలిసికట్టుగా ఉండడానికి మహేశ్వర్ రెడ్డి అధ్యక్షతన బీజేఎల్పీ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకుంది. మరి బడ్జెట్ సమావేశాలు ముగిసేలోపైనా కమలం పార్టీ ఎమ్మెల్యేల మధ్య ఫ్లోర్ కోఆర్డినేషన్ వస్తుందో లేదో వేచి చూడాలి.